కాబట్టి దావీదు గారు చెప్పిన ఆ ప్రవచనం కానీ, యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఏళ్తాడన్న విషయం కానీ, రెండు వేల సంవత్సరాల నుంచి ఆ రాజ్యాన్ని అన్నీ పడగొట్టిన ఆ చిన్న రాయి సర్వభూతలమంతా అయిపోయింది. దాన్ని నాశనం చేయడం ఎవరి వల్ల కాదు. హిట్లర్ అన్న ఒక వ్యక్తి వచ్చి యూదుల్నే చంపేద్దాం అనుకుని అరవై లక్షల మంది యూదుల్ని చంపేశాడు. కమ్యూనిస్టులు ఇంకా చెప్పాలంటే దగ్గర దగ్గరగా రెండు కోట్ల మంది క్రైస్తవులు చంపేశారు. ఎంతమందిని? చాలామంది యూదుల్ని అరవై లక్షల మంది చంపేశారు. ఇది హైలైట్ చేస్తారు, కానీ క్రైస్తవులు అన్న వాళ్ళు ఎక్కువ చచ్చిపోయారు నిజంగా చెప్పాలంటే. కేవలం అంటే మిగిలిన దేశాల గురించి చెప్పట్లేదు, రష్యా అని ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని కమ్యూనిస్ట్ దేశాల గురించి చెప్తున్నాను. కేవలం ఆ కమ్యూనిస్ట్ దేశాలే, ఆ కమ్యూనిస్ట్ పార్టీయే రెండు కోట్ల మంది క్రైస్తవులు చంపేసింది. ఎంతమందిని? రెండు కోట్ల మందిని. అందుకే మీకు చూడండి, చైనా కానీ రష్యా కానీ ఉత్తర కొరియా కానీ ఈ కమ్యూనిస్ట్ దేశాలు చూసుకుంటే అక్కడ ఏం జరుగుతుందో ప్రపంచానికి ఎవరికీ తెలియదు. ఆ న్యూస్ కూడా ఏంటి బయటికి రాదు. న్యూస్ ఛానల్స్ ఉన్నా ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది, నడిపిస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది? ఇప్పటికీ చైనాలో అనేక మంది క్రైస్తవులను చంపే పరిస్థితులు ఉన్నాయి, రష్యాలో అనేక మంది క్రైస్తవులను చంపే పరిస్థితులు ఉన్నాయి, ఉత్తర కొరియాలో అయితే ఇంకా దేవుణ్ణి అసలు ఏంటి ఆరాధించడానికే కుదరదు. స్టిల్ అయినా అక్కడ ఏమంటారు, దేవుని ప్రజలు ఎక్కడైనా ఉంటారు. అంటే దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఆయన యొక్క రాజ్యానికి అంతం లేదు, ఆయన రాజ్యం ముందు ఏది కూడా నిలబడదు. మొన్న మనకు జరిగిన ఎలక్షన్స్ అప్పుడు చాలామంది పాస్టర్లు ఏం చేశారంటే, కేంద్రంలో ఒక పార్టీ ఓడిపోవాలనుకున్నారు, ఇక్కడ మన రాష్ట్రంలో ఒక పార్టీ నెగ్గాలని ఉపవాస ప్రార్థనలు చేశారు. సంఘం అంతా కలిసి ఉపవాస ప్రార్థనలు చేసింది, ఎన్నో ప్రార్థనలు చేశారు పాస్టర్లు, విశ్వాసులు, సేవకులు, చర్చిలు అన్నీ వాళ్ళు. ఎందుకు చేశారు? కేంద్రంలో ఆ పార్టీ వస్తే సువార్త ఏం చేస్తారో జరగనివ్వరు అని. ఇక్కడ ఈ పార్టీ నెగ్గితే, ఈ రాష్ట్రంలో ఈ పార్టీ నెగ్గితే సువార్త ఏమైపోద్దంట, చేసేసుకోవచ్చు అన్నారు. వీళ్ళ ఇంత ఉపవాసాలుండి ఇన్ని సంఘాలన్నీ కూడుకుని చేసిన ప్రార్థనలు ఏమైనాయి? ఏమైనాయండి ప్రార్థనలు? ఎందుకు నెరవేరలేదు? ఎందుకు నెరవేరలేదు అంటే వీళ్ళెవ్వరికీ కూడా దేవుని యొక్క వాక్యం అర్థం లేదనుకుంటాను నేను. దేవుని వాక్యం ఏంటి అర్థం కాలేదు. ఆలోచించండి, రోమా గవర్నమెంట్ కంటే గొప్పదా ఇప్పుడున్న గవర్నమెంట్? రోమా గవర్నమెంట్ కన్నా గొప్పదా? రోమా గవర్నమెంట్లో నువ్వు కనుక యేసుక్రీస్తు ప్రభు నమ్మితే నిన్ను తీసుకెళ్ళి వెంటనే సింహానికి వేయటము, ఒక స్తంభానికి నీ మీద నూనె పోసి నిన్ను తగలబెట్టేయటము, అక్కడికక్కడే నీ తలనరికి ఏం చేయటం, చంపేయటం జరుగుద్ది. అప్పుడు వాళ్ళు ఏం ప్రార్థన చేశారు? అపోస్తుల కార్యముల గ్రంథంలో ఒక మాట నేను మీకు చూపిస్తాను చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం, వీరికి ఎంతమంది వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారండి?
ఎంతమంది? హేరోదు, పొంతి పిలాతు, ఇస్రాయేలీలు, ఆ ఇజ్రాయేల్ దేశంలో నివసించే అన్యజనులు, ఈ నాలుగు రకాల మంది వీళ్ళ మీద తిరుగుబాటు చేసినప్పుడు వీళ్ళు ఏం ప్రార్థన చేశారండి? ప్రభువా హేరోదుని చంపే అన్నారా? పొంతి పిలాతు గుండెకి చచ్చిపోవాలన్నారా? ఇజ్రాయేల్ మీదకి ఏమన్నా తెగులు వచ్చేయాలన్నారా? ఏం ప్రార్థన చేశారు వీళ్ళందరూ? ప్రభువా నీ హస్తము చాచి ఉండగా మహత్కార్యములను, సూచక్రియలను, స్వస్థత కార్యములు జరుగుచుండగా నీ వాక్యాన్ని బోధించడానికి మాకు ధైర్యాన్ని ఇవ్వు అని ప్రార్థించారు. వాళ్ళు దేనికోసం ప్రార్థించారు? ధైర్యం కోసం ప్రార్థించారు. కానీ ఈరోజు మన సేవకులు అని చెప్పుకునే వాళ్ళు దేని గురించి ప్రార్థిస్తున్నారండి? ఆ పార్టీ నెగ్గాలి, ఈ పార్టీ ఓడిపోవాలని ప్రార్థించారు, ఉపవాసాలు అన్నారు. ఏ వీళ్ళు చేసింది ఏది రెండు ఫెయిల్. అక్కడ కేంద్రంలో ఆ పార్టీ ఓడిపోలేదు, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈ పార్టీ కూడా నెగ్గలేదు. వీళ్ళ ఉపవాసాలు ఏమైపోయినాయి? వీళ్ళ ప్రార్థనలు ఏమైపోయినాయి? పోలేదా? రోమా గవర్నమెంట్ కంటే గొప్ప గవర్నమెంటా? కాదు. రోమా గవర్నమెంట్ చంపుతున్నా కానీ సువార్త ఏమైంది? స్టెఫన్ని చంపేశారు, చెదిరిపోయిన సంఘం. చెదిరిపోయిన సంఘం ఏం చేసిందండి? సువార్త ప్రకటించింది. నేటి సోమరిపోతు సంఘం, సోమరిపోతు సేవకులు శ్రమలు రాకూడదు మాకు, కష్టాలు రాకూడదు మాకు, అంతే ఎలా జరగాలి, సుఖంగా జరగాలి అనుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, కేంద్రంలో ఆ పార్టీ వస్తే సువార్త ఆగిపోదు, ఇక్కడ ఈ పార్టీ నెగ్గితే సువార్త ఏమీ విస్తరించదు. కాబట్టి bjp పార్టీ వచ్చిన సువార్త ఆగదు, ysrcp పార్టీ వచ్చిన సువార్త ఆగదు, తెలుగుదేశం పార్టీ వచ్చిన సువార్త ఆగదు. ఈ లోకంలో ఏ పార్టీ వచ్చినా కానీ ఇండియాలో సువార్త ఆపటం ఎవడి వల్ల కాదు, అంత దమ్ము ఎవడికే లేదు. యేసుక్రీస్తు ప్రభు క్లియర్గా చెప్తున్నాడు ఏమని? నేను కట్టే సంఘం ఎదుట పాతాళలోక ద్వారములే నిలవలేరు అన్నప్పుడు ఈ పార్టీలు ఎక్కడ నిలబడతాయి? చేయాల్సిన ప్రార్థనలు ఈ ప్రార్థనలా? ఇదా సంఘానికి నేర్పేది. చాలామంది చర్చిల్లో ఉండి ఇలాగ ప్రజలకి ఏం ఓటేయాలో కూడా పాస్టర్లు చెప్తున్నారంటే ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఒక ఆయన మైక్ని ఇలా కొట్టి సిగ్నల్ ఇస్తున్నాడు, ఏమని? ఇలాగ ఇలాగని చెప్పి ఇలాగ సిగ్నల్ ఇస్తున్నారు అంటే ఏంటి? ఇలా చెయ్యాలని చెప్పి. అది ఎంత దారుణం అండి అసలు. పాలిటిక్స్ని సంఘంలోనికి తీసుకురావడం అన్నది ఎంత తప్పు అది. ఏమన్నా కొంచెం అన్నా మనకు ఉందా? వాక్యం క్లియర్గా ఉంది. ఆ రాయి ఏమైందంటే సర్వభూతలమంతా అయింది. యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నాడు? నా రాజ్యం ఏంటి? ఏ సంబంధమైంది కాదు. అవును నేను రాజునే, మనం ఆ రాజ్యం మనం ఒప్పుకుంటాం. గొప్పగా ఏం చెప్పుకుంటాం? రాజులేని యాజక సమూహం అంటాం. చేసి ప్రార్థనలేమో దేవుడు ఏమన్నా అర్థమయ్యాడు అంటారా వీళ్ళకి కొంచెమైనా? కానీ దేవుడు కార్యాలు చేయలేడా? ఖచ్చితంగా చేయగలడు. అంతెందుకు, modi గవర్నమెంట్ అయోధ్యలో రామ మందిరం కట్టింది, రాముడు గుడి కట్టింది, మొత్తం అందరూ మాకు ఓట్లేసేస్తారని. కానీ అక్కడే ఓడిపోయారు వాళ్ళు. ఏ ఊర్లో అయితే గుడి కట్టారో ఏమయ్యారో అక్కడే ఓడిపోయారు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎటువంటి వారినైనా గడ్డి తినిపించగలడు. నెబుకద్నెజరు రాజుని ఏం చేశాడు? గర్వించినందుకు గడ్డి తినిపించాడు. వీళ్ళెంతండి ఒక లెక్క. భయపడాల్సింది పార్టీలకి భయపడాల్సింది మనం, ప్రభువుకు భయపడాలా? పార్టీలకు భయపడతామా, ప్రభువుకు భయపడతామా? ప్రభువుకు భయపడితే కనుక ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళ తాత ముత్తాతలు దిగి వచ్చినా ఇండియాలో సువార్త ఆపడం అన్నది ఏంటి? జరగదు.
కా కేవలం ఏంటంటే కొంతమంది పిరికి పందలు, శ్రమలంటే భయపడేవాళ్ళు, కష్టాలంటే భయపడేవాళ్ళు భయపడతారు కానీ చెప్పి నిజమైన క్రైస్తవుడు ఎవడో భయపడ్డావు. మీకు నిజంగా చెప్తున్నాను, చైనాలో కానీ రష్యాలో కానీ ఒక నలభై యాభై ఏళ్ళ కిందట దేవుణ్ణి నమ్ముకోవటం అంటే తలకాయ తీసుకెళ్ళి ట్రైన్ కింద సింహం నోట్లో పెట్టినట్టే. ఇంకా మరణానికి మనం ఏం చేసినట్టు? అప్పగించుకున్నట్టే. రోమా గవర్నమెంట్లో కూడా ఇప్పుడు అంతే. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవడం అంటే ఏంటి? నీ తలకాయ తీసుకెళ్ళి సింహం నోట్లో పెట్టినట్టే. ఎందుకంటే వాళ్ళ కళ్ళెదురుగుండానే వాళ్ళ పిల్లల్ని ఏం చేసేవారు? బండక వేసి కొట్టేవారు, చంపేవారు. ఆ చిన్న పిల్లలు ఏమనేవారు తెలుసా? అమ్మ నాన్న మీరు మా కోసం ఏడవద్దు, ఎందుకు? మనం పరలోకంలో కలుసుకుంటాం, మనకు నిరీక్షణ ఉందని. కళ్ళెదురుగుండా పిల్లలు చచ్చిపోయిన వాళ్ళు ఏం చేశారు? దూషించారండి. స్టెఫన్ రాళ్లతో కొట్టారు. స్టెఫన్ ఏమన్నాడు? ప్రభు వీళ్ళందరినీ చంపే అన్నాడా? ఏమన్నాడు? ప్రభు వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని ఏం చెయ్యి, క్షమించు. యేసుక్రీస్తు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగం కూడా అదే. మిమ్మల్ని హింసించే వారి కొరకు ఏం చేయండి? మీరు ప్రార్థించండి, వాళ్ళు రక్షించబడాలని ప్రార్థించండి. తిమోతి రాసిన పత్రికలో ఉంటుంది కదా, మీ పై ఉన్న అధికారుల గురించి ప్రార్థించండి, నాయకుల గురించి ప్రార్థించండి, అంతేకాని వాళ్ళు నాశనం అయిపోవాలని కాదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఏంటి? దేవుడికి ఏమన్నా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుకి నా బిడ్డలు ఉన్న వాళ్ళందరూ మంచిగా ఉండి రక్షణ పొంది పరలోకం రావాలి, శత్రువుగా ఉన్న వాళ్ళందరూ చచ్చి నరకానికి వెళ్ళిపోవాలని మనసు అయింది. యెహెజ్కేలు గ్రంథంలో క్లియర్గా చెప్పాడు, దుష్టుడు మరణమునందుట నాకు ఏమాత్రం సంతోషం లేదు, వాళ్ళు ఏమవ్వాలి? మారు మనసు పొందాలి. కాబట్టి మనం చాలామంది చేసే ఈ పనికిమాలిన పనుల వల్ల అసలైన పని చేయలేకపోతున్నాం. నిజంగా ఈ రోజుల్లో కనుక సువార్త చేస్తే మనల్ని వెంటనే వీధిలో నుంచోబెట్టి ఖడ్గంతో తలనరికేస్తానంటే అన్ని పరిస్థితులు ఉన్నాయా మనకి? లేవు. నాకు నాకు ఏమనిపించిందంటే ఎలక్షన్ టైమ్స్లో ఓట్లకి డబ్బులు పంచిపెట్టినప్పుడు కొంతమంది గుండె విలవిలలాడిపోయింది. ఎందుకో తెలుసా? వాళ్ళకి మేము మేము యేసుక్రీస్తు ప్రభు కోసం సాక్ష్యం ఇచ్చాం అన్న ఆ తృప్తి కంటే అయ్యయ్యో డబ్బులు పోయినాయే అన్న బాధే వాళ్ళ ఎక్కువగా ఉంది. నేను అనుకున్నాను ఇలా పదిహేను వందలకి రెండు వేలకి ఇలాగ అయిపోతుంటే ఎవడన్నా వచ్చి గబుక్కున పది లక్షలు చేతిలో పెట్టి ప్రభువుని వదిలేయండి అంటే వదిలేస్తారు వీళ్ళు. పదిహేను వందలకి రెండు వేలకి ఏం చేశారు వీధులు అంటే పరిగెట్టిన వీళ్ళు ఎవడో ఒకడు వచ్చి చేతిలో పది లక్షలు పెట్టి ప్రభువుని వదిలేయంటే వీళ్ళు వెంటనే వదిలేస్తారు వీళ్ళు. వీళ్ళు వదిలేసినా పర్వాలేదు. చాలామంది ఆ మధ్యన ఈ మధ్యన కానీ ఆ మధ్యన కానీ ఏమనుకుంటున్నారంటే కొంతమంది యేసుక్రీస్తు ప్రభువుని వదిలేసి వెళ్ళిపోతున్నారండి, తిరిగి వాళ్ళ మతంలోకి వెళ్ళిపోతున్నారంటే. నిజంగా వెళ్ళిపోతాం మంచిది, ఎందుకంటే అలాంటి పనికి మాలిన చెత్త ఉండి వేస్ట్. ఎందుకు వాళ్ళు వాళ్ళు ఎవరికి ఉపయోగం ఉండదు, ఆడి సంఘానికి భారం, సమాజానికి భారం, ఈ భూమికి భారం, అంతే. వాళ్ళు వెళ్ళిపోవడమే బెస్ట్. ఈ మాట ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈ మాట మీ జీవితంలో ఏంటి ఎప్పుడూ మర్చిపోవద్దు. యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు రేపు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మార్పు లేని దేవుడు. ఆయన రాజ్యాన్ని ఎవడు ఏం చేయలేడు, టచ్ చేయలేడు. జరగబోయేది ఫ్యూచర్లో జరగబోయేది ఏంటి? ఒక రోజు ఉంది, తీర్పు తీర్చే దినం ఒక రోజు ఉంది. కాబట్టి మన పని ఏంటంటే ఏం ప్రార్థన చేయాలో మనకు తెలియాలి, ఏ పని చేయాలో మనకు తెలియాలి, ఎలా పరిశుద్ధంగా జీవించాలో మనకు తెలియాలి. మన రాజు నిత్య సింహాసనాసీనుడిగా ఎల్లప్పుడూ ఏమై ఉన్నాడు? పరలోకంలో ఆసీనుడై ఉన్నాడు. ఈ భూమి మీద ఏ పార్టీలు వచ్చినా, ఎంతమంది ప్రధానమంత్రులు వచ్చినా, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎవడున్నా ఎవడు మారినా రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు ఆ యేసుక్రీస్తు ప్రభువే. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇది మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఆయన సార్వభౌమాధికారి, ఆయనే సార్వభౌముడు. ఎవడికి ఇవ్వాల్సిన ఆయనే ఇవ్వాలి. ఎవడికి ఇవ్వాల్సిన ఏంటి? ఆయనే ఇవ్వాలి. ఆయన అధికారం ఇస్తేనే కదా ఎవడైనా చేసేది. బైబిల్లో కూడా ఒక మాట ఉంటుంది, పొందగోరు వాని ప్రయాసపడు వాని ఏమీ లేదు, కరుణించు దేవుని వలన తప్పితే. కాబట్టి అటువంటి దేవుడు మనం ఉన్నాడని మనం ఎప్పుడూ నమ్మాలి. ఆయన వాక్యానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాక్యానికి రెస్పెక్ట్ ఇవ్వడం, బైబిల్లో ఒక మాట ఉంది కదా, నన్ను కనపరచు వారిని నేను కనపరుస్తాను. ఏంటి? ఆయన వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనం నమ్మితే చాలండి. ఉన్నది ఉన్నట్లుగా నమ్మితే మనం చాలు. బయట పరిస్థితులకి ఎవడో వచ్చి ఏదో చేశాడు, ఎవరో ఏదో చేశారంటే దానికి భయపడితే కనుక మనం వాక్యాన్ని నమ్మనట్టే కదా. హైతీ అని ఒక దేశం ఉంది. అక్కడికి ఇద్దరు సువార్థికులు వెళ్ళారు, అమెరికా వాళ్ళు, యవ్వనస్తులు. నాకు తెలిసి ఆ భార్యకి భర్తకే ఒక పాతికేళ్ళు కూడా ఉండవేమో. అక్కడికి మిషనరీలుగా వెళ్ళారు. పాపం వాళ్ళిద్దరినీ కూడా ఏం చేశారంటే కాల్చి చంపేశారు. ఇద్దరిని ఏం చేశారు? ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, గ్రూప్లో పెడతాను చూడండి మీరు. యవ్వనస్తులు, నాకు తెలిసి నిజంగా చెప్తాను, పాతికి సంవత్సరాలకు మించి ఉండవు. ఆ ఇద్దరు యవ్వనస్తులు ఏం చేశారు? కాల్చి చంపేశారు. ఇప్పుడు దేవుడి కోసం వారు ఏమయ్యారు? హతసాక్షులు అయ్యారు. ఏమయ్యారండి? హతసాక్షులు అయ్యారు. రేపు వెయ్యేండ్ల పాలన ఉంటారు. రేపు పొద్దున పరలోకంలో ఎంత ఘనత వాళ్ళకి, పరలోకంలో ఎంత ధన్యత వాళ్ళకి ప్రభు కోసం ప్రాణాలు అర్పించడం. కాబట్టి ఇప్పుడున్న ప్రజలు ఏంటి, అయిపోయి ఆ పార్టీ వస్తే శ్రమ అవుతుంది, ఈ పార్టీ వస్తే సువార్త చేయనివారు, ఈ పార్టీ వస్తే పార్టీలు కూడా మనకెందుకండి? మనకి ఎవరు కావాలి? ప్రభువు కావాలి. ప్రభు ఏం చెప్తున్నాడో అది కావాలి. కాబట్టి ఈ విషయం మీరు మర్చిపోవద్దు. మన రాజ్యము శాశ్వత రాజ్యము. మన దేవుడు ఎల్లప్పుడూ ఏమై ఉన్నాడో సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయన కనుసైగలోనే సమస్తము జరుగుద్ది, ఆయనకు తెలియకుండా జరిగేది ఏమీ లేదు. కాబట్టి మనం ఇది నమ్మి ప్రభువుని ఎల్లప్పుడూ స్తుతించి ఆరాధించి పరిశుద్ధంగా జీవించడమే మన కర్తవ్యం, అంతకుమించి ఏమీ లేదు.